హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. మహిళా సంఘాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పండగ లాంటి శుభవార్తనైతే తెలిపింది. మంత్రి తుమ్మల కీలక ప్రకటన అనేది కూడా చేయడం జరిగింది. ఇక మీడియా సమావేశంలో కూడా మాట్లాడుతూ మహిళా సంఘాలకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటే కలెక్టరేట్లో ఎరువుల సరఫరాపై వ్యవసాయ శాఖ అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా మహిళా సంఘాలకు పండగ లాంటి శుభవార్తనైతే తెలియజేశారు. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక మహిళా సంఘాలకు త్వరలో 381 డ్రోన్లు పంపిణీ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇక ఖమ్మం కలెక్టరేట్లో ఎరువుల సరఫరాపై వ్యవసాయ శాఖ అధికారులతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్షించారు.
వీకోట ఆంధ్రజ్యోతి.
ఈ సందర్భంగా తుమ్మల మీడియాతో మాట్లాడారు. దాదాపుగా 300 కోట్లతో వ్యవసాయ యాంత్రీకరణ చేస్తున్నామని ప్రకటించారు. ఇక నియోజకవర్గాల వారీగా కేటాయింపులకు సన్నాహాలు చేయాలని సంబంధిత అధికారులను మంత్రి తుమ్మల ఆదేశాలు జారీ చేశారు. జొన్న రైతులకు చెల్లించవలసిన డబ్బును వెంటనే చెల్లించాలని అయితే సూచించారు. ఇక ఇవాళ జరుగుతున్నటువంటి సిఏసిపి దక్షిణ ప్రాంతీయ సమావేశంలో చర్చించవలసిన విషయాల గురించి మంత్రి తుమ్మల దిశానిర్దేశించారు. నమో డ్రోన్ దీదీ కింద సరఫరా అయ్యే 381 డ్రోన్లను మహిళా సంఘాలకు అందించవలసిందిగా సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆదేశాలు అనేది కూడా జారీ చేశారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఇక కమిషన్ కోసమే గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును కూడా ఇబ్బందులు పెట్టిందని, ఇక అందుకే ఇవాళ సూర్యాపేట జిల్లాలోని మోతే మండలం విబలాపురం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మీడియాతో మాట్లాడారు. మొదటి విడత 4 లక్షల ఇల్లు నియోజకవర్గ వ్యాప్తంగా 3,500 ఇళ్ళ ఇస్తామని అయితే చెప్పారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం నిరంతరం ప్రక్రియ అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఇక 22,500 కోట్లతో 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తున్నామని అయితే తెలిపారు. ఆగస్టులోపు భూ సమస్యలన్నీ పరిష్కరిస్తామని మంత్రి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఇక వీరందరికీ కూడా నియోజకవర్గాల వారీగా ప్రతి ఒక్కరికి సిఏసిపి దక్షిణ ప్రాంతీయ సమావేశంలో 381 డ్రోన్లను మహిళా సంఘాలకు పంపిణీ చేస్తామనైతే ఇప్పటికే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా మీడియా సమావేశంలో ప్రసంగిస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క మహిళా సంఘాలకి కూడా డ్రోన్లు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక ఖచ్చితంగా ఈ నెల చివరాఖరులోగా ప్రతి సంఘాలకి డ్రోన్లు పంపిణీ అనేది కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలవుతాయి. నమో డ్రోన్ దీదీ పథకం అనే పథకం కింద డ్రోన్లు అనేది కూడా 381 డ్రోన్లు మహిళా సంఘాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఇక దీనికి అయ్యే ఖర్చు కూడా 3,300 కోట్ల రూపాయల పైగానే అంచనా వేశారు. Thank you for watching our video.